హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel. నేను మీ గణేష్. ఫ్రెండ్స్, ఇవాళ మన ఛానల్లోకి వచ్చి చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకొచ్చింది ఏంటంటే కిచెన్లో బాస్కెట్స్ ఎలాంటివి ఉంటాయి, సో వాటి prices ఎలాగ ఉంటాయని చాలామంది అడుగుతున్నారు.
అడుగుతానండి.
సో నేను ఇవాళ ఆ వీడియోని తీసుకొచ్చాను మీ అందరి కోసం. సో మీకు వీడియోలో కంటెంట్లోకి వెళ్ళే ముందు ఏంటంటే చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మీకు ఏంటంటే నేను ఏం చెప్తున్నానో మీకు కంప్లీట్ క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మీకు వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కంపల్సరీగా ఆన్లో పెట్టుకోండి. నేను చేస్తున్న వీడియోలన్నీ కూడా మీకు కంప్లీట్ నోటిఫికేషన్ వస్తాయి. సో ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు టైప్ ఆఫ్ బాస్కెట్స్ ఉంటాయండి. ఒకటి వైర్ బాస్కెట్ ఉంటుంది, తర్వాత ఒకటి టాండమ్ బాస్కెట్ ఉంటుంది. సో మీకు వైర్ బాస్కెట్ అయితే చాలామంది తెలిసే ఉంటుంది. వైర్ బాస్కెట్ అంటే ఇలా ఉంటుందండి. సో దీని quality వచ్చేసి మనకి స్టీల్ కాబట్టి గ్రేడ్స్లో చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో గ్రేడింగ్ ఎలా ఉంటుందంటే మనకి 304 గ్రేడింగ్ ఉంటుంది ఇది. సో గ్రేడింగ్లో మనకి స్టీల్ ఎలా చెక్ చేసుకోవాలంటే స్టీల్లో మనకి ఈ రాడ్ ఏదైతే ఉందో అది ఫినిషింగ్ అనేది బాగుందో లేదని చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మెయిన్గా చూసుకోవాల్సిన జాయింట్స్ అన్నీ కూడా ఎక్కడ వెల్డింగ్ అనేది జాయింట్ పర్ఫెక్ట్గా చేసారా లేదా అనేది చూసుకోవాలండి. ఇవి ఎక్కడ కూడా రాడ్లు బెండ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా స్ట్రైట్గా ఉందా లేదా చూసుకోవాలి. దీని quality చెకింగ్ అయితే అలా చేసుకోవాలి మనం. సో మ్యాక్సిమం కొంచెం కొంచెం ఎక్కడో దగ్గర వస్తుంది, అలాగా కొన్ని జాయింట్లు ఊడిపోవడం లాంటివి జరుగుతుంటాయి. సో అది మనం మెయిన్గా చూసుకోవాలండి. అది మెయిన్ quality చెక్ చేసుకోవాల్సిన విషయం ఉంది. సో ఇవి వచ్చేటప్పటికి సెట్ వస్తుందండి. సెట్ అంటే 3 వస్తాయి పీసులు. ఒకటి 4 ఇంచ్ వస్తుంది, ఒకటి 6 ఇంచ్ వస్తుంది, ఒకటి 8 ఇంచ్ వస్తుంది. ఇది 8 ఇంచెస్ బాస్కెట్ ఇది. సో ఈ 8 ఇంచ్ బాస్కెట్ అంటే ఇలా 3 సెట్లు వస్తాయి. 3 పీసులు వచ్చేటప్పటికి దానికి ప్రైస్ వచ్చి 3000 నుంచి 8000, 5000, 6000 వరకు ఉంటుందండి ఇవి. సో మ్యాక్సిమం అది ఏంటంటే బ్రాండింగ్ బట్టి అలా రేట్లు మారుతుంటాయి. quality వచ్చి 304 గ్రేడ్ ఉంటుంది. సో మ్యాక్సిమం ఒక్కొక్క కంపెనీ వాళ్ళు ఒక్కొక్క గ్రేడ్ quality చూపిస్తారు, అలాగే రేట్లు కూడా అలాగే ఉంటాయి. బట్ ఏంటంటే మ్యాక్సిమం వచ్చేటప్పటికి 3000 నుంచి 5000 మధ్యలో తీసుకుంటే సరిపోతుంది ఏదైనా సరే ఈ సెట్ వచ్చి. సో ఈ 3 వస్తాయి. సో అలాగే దీని వచ్చి ఛానల్ అనేది ఎక్స్ట్రాగా మనం కొనాల్సి ఉంటుందండి. సో దీనికి ఛానల్ వస్తుంది, ఛానల్ అనేది మనం ఎక్స్ట్రాగా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ఎక్స్ట్రా ఈ బాస్కెట్స్ అనేది మనం డైరెక్ట్గా వాళ్ళు ఇవ్వరు. ఈ బాస్కెట్స్ 3 పీసులు వస్తాయి, 3 పీసుల కాస్ట్ అయితే అలాగ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి tandumbaskets అండి. సో tandumbaskets అంటే ఇవి ఎలా ఉంటాయి. సో ఇవి టాండమ్ బాస్కెట్ సెట్ అనమాట. ఇది ఒక బాస్కెట్కి సంబంధించింది, single basket set, single basket set ఇది. సో ఇది వచ్చేటప్పటికి 2 సైడ్ ప్లాంక్స్ వస్తాయి, అలాగే 2 ఛానల్స్ వస్తాయి దీనికి. దీనికి ఛానల్స్ మళ్ళీ సెపరేట్ కొనాల్సిన అవసరం లేదు. సో వాటితో పాటు ఈ ప్లాంక్స్తో పాటు ఇవి వస్తాయి, దీంతో పాటు ఒక సెట్లో వస్తాయి. వీటిని మనం ఏంటంటే ఈ ఒక సెట్లో మన quality చూసుకోవాల్సిన విధానం ఏంటంటే దీని బిల్డ్ quality అండి. బిల్డ్ quality పర్ఫెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలి. అలాగే ఈ క్లిప్స్ అవి పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా ఎక్కడైనా బెండింగ్ ఉన్నాయా అనేది కూడా చూసుకోవాలి. మ్యాక్సిమం 90% అలాంటి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు వీటిల్లో, కానీ ఒకసారి చెక్ చేసుకోవాలండి. దీని quality చెకింగ్ అయితే ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి దీనికి ఛానల్ అండి. దీనికి ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ సాఫ్ట్ క్లోజ్ వస్తుందో లేదా, అంటే సాఫ్ట్ క్లోజ్ అవుతే కొన్ని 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 ఏంటంటే మధ్యలో మిస్లైన్ అవుతుంటుంది. సో అలా కాకుండా కరెక్ట్ పర్ఫెక్ట్గా పనిచేస్తుందా లేదా అని సాఫ్ట్ క్లోజ్ అవుతుందో చూసుకోవాలి. సో ఇది దీని quality చెక్ చేసుకునే విధానం అండి. సో 90% ఈ టాండమ్ బాస్కెట్స్లో ఇప్పటి వరకు నేను ఏ ప్రాబ్లం అనేది చూడలేదు. చాలా రేర్గా వస్తాయి ప్రాబ్లమ్స్ అనేవి ఇందులో. సో చాలా వరకు తక్కువే మ్యాక్సిమం అనేది. కంపెనీని బట్టి మనం చూసుకునే quality ని బట్టి అది మనం సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో వీటి ప్రైస్ వచ్చేటప్పటికి ఈ ఒక సెట్ 3000 నుంచి 8000 మధ్యలో ఉంటుందండి. ఇది ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క ప్రైస్ ఇస్తుంది. సో quality ని బట్టి ఒక్కొక్క high company high end brands ఉంటాయి కదా, సో ఆ బ్రాండ్లోకి వెళ్ళిపోతే మనకి 8000 వరకు ఉంటుంది. సో నార్మల్ స్టార్టింగ్ లోకల్ బ్రాండ్స్లో తీసుకుంటే మనకి 3000 నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి. సో వీటి quality అనేది ఇలా చెక్ చేసుకోవాలండి. ఇవి రెండు మనకున్న baskets, ఇందులోనే పుల్అవుట్స్ ఉంటాయి. సో రెండింటిలో కూడా పుల్అవుట్స్ ఉంటాయి. టాండమ్ బాస్కెట్లో వచ్చేటప్పటికి పుల్అవుట్ వేరే విధంగా వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ ఇన్స్టలేషన్ వీడియోలో మీకు అది చూపిస్తాను. సో ఇవాళ అయితే మీకు ఈ రెండు explore చేద్దామని చెప్పి తీసుకొచ్చానండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చింది అనుకో లైక్ చేసి కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో చేయమని చెప్పండి. సో అలా అయితే నేను కంప్లీట్ మీకు కిచెన్లో ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి, స్వింగ్ కార్నర్స్ ఉన్నాయి, అలాగే టాల్ యూనిట్స్ ఉన్నాయి, అలా చాలా రకాలు ఉన్నాయండి. మీకు కంప్లీట్గా నేను explore చేస్తాను ఒక షోరూమ్కి వెళ్ళి అయితే. ప్రతిదీ కిచెన్లో సంబంధించిన ప్రతిదీ కూడా ఒక వీడియోలో చేసి పెడతానండి. మీరు ఒకసారి నాకు కింద కామెంట్, అలాగే మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను చాలా వరకు. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే మీకు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తాయి. అలాగే ఇప్పటిదాకా మీకు వీడియో చూస్తున్నాను, చాలా thank you, thank you so much.